పార్లమెంటు శీతాకాల సమావేశాలు రేపటి నుంచి ప్రారంభం కానున్న నేపథ్యంలో ఢిల్లీలోని సోనియా గాంధీ నివాసంలో కాంగ్రెస్ పార్లమెంటరీ స్ట్రాటజీ గ్రూప్ కీలక సమావేశం జరిగింది. ఈ సమావేశానికి కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే, మాజీ కేంద్ర మంత్రి P Chidambaram, Lok Sabha deputy leader Gaurav Gogoi, chief whip Kodikunnil Suresh తో పాటు పలువురు సీనియర్ ఎంపీలు హాజరయ్యారు. పార్లమెంటులో అనుసరించబోయే వ్యూహాలు, ప్రభుత్వంపై ప్రతిపక్ష దాడులను మరింత పదునంగా చేసే మార్గాలపై విస్తృతంగా చర్చ జరిగింది. రేపటి నుంచి ప్రారంభమయ్యే సెషన్లో ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలపై కాంగ్రెస్ కఠినంగా ప్రశ్నించాలని అభిప్రాయం వ్యక్తమైంది. ముఖ్యంగా మణిపూర్ హింస, దేశవ్యాప్తంగా పెరుగుతున్న ధరలు, పెట్రోల్ డీజిల్ భారం, నిరుద్యోగం, ఆర్థిక పరిస్థితి దిగజారడం, అదానీ హిండెన్బర్గ్ అంశంపై పారదర్శకత లేకపోవడం వంటి సమస్యలను లోక్సభ, రాజ్యసభల్లో బలంగా లేవనెత్తాలని నేతలు సంకల్పించారు. గత కొన్ని సెషన్లలో ప్రతిపక్షాలు గొంతును ప్రభుత్వం నొక్కివేయాలన్న ప్రయత్నాలు జరిగాయని, ఈసారి అటువంటి పరిస్థితులకు లొంగకుండా దూకుడుగా వ్యవహరించాలని సోనియా గాంధీ సూచించినట్లు సమాచారం. బీహార్ ఎన్నికల్లో ఘోర పరాజయం తర్వాత ఈ శీతాకాల సమావేశాల్లో కాంగ్రెస్ తిరిగి తన రాజకీయ దూకుడును చూపించేందుకు సిద్ధమవుతున్న సంకేతాలు ఈ భేటీ ద్వారా స్పష్టమవుతున్నాయి. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RLR TV.